హాయ్ ఫ్రెండ్స్, ఈరోజైతే ఒక కొత్త డిజైన్తో మీ ముందుకు వచ్చానండి. అసలు చాలా అంటే చాలా బాగుంది. వన్ సైడ్ నెక్ అనమాట. వన్ సైడ్ నెక్ హెవీ చేసేసాడు డిజైన్ మొత్తం. పళ్ళు వైపు ఏమో సింపుల్గా ఇచ్చాడు. చూడండి అసలు ఎంత నీట్ ఫినిషింగో, ఎంత బాగుందో చూడండి ఒకసారి. సెంటర్ నుంచి నెక్ హెవీ చేశాడనమాట. చాలా బాగుంది. సింగిల్ బటర్ఫ్లై డిజైన్ మొత్తానికి బటర్ఫ్లైయే లుక్ అనమాట. Single butterfly, lotus flowers, leaves, చాలా బాగుందండి. కానీ శారీ మాత్రం నిన్న చెప్పానుగా, నిన్నట్లాగే శారీ ఒకటే కలర్ శారీ, బ్లౌజ్ ఒక కలరు, అందుకని టూ కలర్సే తీసుకోవాల్సి వచ్చింది. డిజైన్కి అయితే మాత్రం ఫోర్ ఫైవ్ కలర్స్ చూపించాడండి, కానీ శారీ కోసం తప్పలా. శారీ చూద్దాం ఇప్పుడు. ఇదండి sari, yellow and sky blue అనమాట. చూడండి ఒకసారి, ఇది బార్డర్ పెద్ద బార్డర్ వచ్చింది. ఈ బార్డర్ కలర్ బ్లౌజు చాలా బాగుంది ఫ్రెండ్స్. నేను చేశానని బాగుందని చెప్పడం కాదులే, కానీ నేను మిషన్ తీసుకున్నాకే హెవీ వర్క్ అనమాట. ఇది చాలా బాగుంది. ఒక్క బ్యాక్ నొక్క బ్యాక్ నెక్ ఒక్కటే ఎంత టైం పట్టింది, రెండున్నర గంటలు ఏమో పట్టిందండి. చాలా బాగుంది చూడండి ఒకసారి, నీట్ ఫినిషింగ్. ఫ్రంట్ కూడా అయిపోయింది. ఎలా ఉందో చెప్పండి friends. Okay, thank you friends.